ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. అష్టావక్రుడు ఏమంటాడంటే, నేను కేవలము జ్ఞానస్వరూపుణ్ణి, ప్రపంచం ఇంద్రజాలంతో సమానమైనది అంటాడు. అందువల్ల నాకు విడువదగినది స్వీకరించదగినది దేని ఈ కల్పన దేని యందు కలుగును అంటాడు. ఇక్కడ జ్ఞానము అంటే మనం అనుకునే విషయ జ్ఞానము కాదు, విషయాలు సేకరణ కాదు. జ్ఞానము అంటే మన హృదయంలో ఒక నిజం ఉంది, ఒక సత్యము ఉంది. అది దేశకాలములతో సంబంధము లేదు, మనోదేహములతో సంబంధము లేదు. ఇప్పుడు మనము ఈ శరీరంతో మనస్సుతోటి ఎలా అయితే తాదాప్యము చెందుతున్నామో, అంటే మనోదేహములతోటి తాదాప్యం ఉంది కదా మనకు, దీనితోటి ఎలా తాదాప్యము ఉందో అలాగే ఆ నిజంతో ఆ యొక్క సత్య వస్తువుతోటి తాదాప్యము చెందినప్పుడు మనకి ఆ జ్ఞానము లభిస్తుంది. జ్ఞానము అంటే మనం అనుకునే జ్ఞానము కాదు, అంటే మెదడు చేసే పని కూడా జ్ఞానము కాదు. ఏదన్నా ఒక కొత్త విషయము తెలుసుకున్నాం అనుకోండి, అది జ్ఞానము కాదు. మనకి తెలిసినా తెలియకపోయినా మన హృదయంలో ఒక నిజం ఉంది, ఒక సద్వస్తువు ఉన్నది. దానికి మనోదేహాలతోటి ఎటువంటి సంబంధం లేదు. దాంతోటి మనకు ఆ వన్నెస్ రావాలి. తాదాప్యము అంటే వన్నెస్ రావాలి. అంటే ఆ నిజానికి మనకి ఎటువంటి భేదము తెలియకూడదు. ఇప్పుడు నేను అంటే మనకి దేహం స్ఫురిస్తుంది. అప్పుడు నేను అనేటప్పటికీ ఆ హృదయంలో ఉన్న నిజం స్ఫురిస్తూ ఉంటే అది జ్ఞానస్వరూపం. అంటే అది సాపేక్ష జ్ఞానం కాదు, మనసుతోటి సేకరించే జ్ఞానం కాదు. మనసుతోటి సేకరించే జ్ఞానాన్ని విషయ జ్ఞానము అంటాము. ఈ విషయ జ్ఞానము మనకి ఈ పొట్టకూటి కోసము కావాలి కానీ సెల్ఫ్ రియలైజేషన్ కోసము ఈ విషయ జ్ఞానము ఉపయోగపడదు. అందుకే కోటి విద్యలు కూటి కొరకే అంటాం కదా. కాబట్టి ఈ విషయ జ్ఞానము మనకి ఈ పొట్టకూటి కోసం ఉపయోగపడుతుంది కానీ సెల్ఫ్ రియలైజేషన్ కోసము దారితీయదు. ఎన్ని విద్యలు చదువుకున్నా అది దేహానికే పరిమితం. ఈ అష్టావక్రుడు ఏమంటున్నాడంటే, ఈ విడువదగినది స్వీకరింపదగినది అనే కల్పన దేని యందు కలుగును అంటున్నాడు. ఈ కల్పన అసత్యమునందు కలుగును.
మనము ఇప్పుడు దేనితోటి తాదాప్యం పొందుతున్నాము? సత్యముతోటి తాదాప్యము లేదు, అసత్యముతోటి తాదాప్యము పొందుతున్నాము. అంటే సత్యము కాని దానితోటి మనము ఐడెంటిఫికేషను ఏర్పరచుకున్నాము. అంటే నిజంతోటి తాదాప్యము లేదు, అనిజంతోటి తాదాప్యం ఉంది. అంటే కల్పనతోటి తాదాప్యము ఉన్నది. కాబట్టి ఉన్నది ఒకటే అయినప్పుడు ఇక స్వీకరించదగినది విడువదగినదంటూ ఏమీ లేదు. ఉన్నది ఒకటే అయినప్పుడు స్వీకరించేది లేదు, విడిచేది లేదు. అందుచేత ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనము ఏదిగా ఉన్నామో దానితోటి మనకు తాదాప్యము లేనప్పుడు మనకి కాని దానితోటి మనకి తాదాప్యం ఉన్నది. ఈ కాని దానితోటి అంటే రాంగ్ ఐడెంటిఫికేషన్ తోటి తాదాప్యము ఉన్నంత కాలము ఈ కల్పన ఉంటూనే ఉంటుంది. మనము కాని దానితోటి అంటే ఏది కాదో దానితోటి తాదాప్యము పొందుతున్నాము. ఆ తాదాప్యమే ఈ కల్పనలాగా వస్తుంది. అంటే ఈ స్వీకరించటము విడిచిపెట్టడము అనేది ఈ ద్వైతంలో వస్తుంది. ఎందుకంటే ఏదైతే ఉన్నదో నీ హృదయంలో ఆ సద్వస్తువు, ఆ జ్ఞానము ఒకటిగా ఉన్నది కానీ రెండుగా లేదు. ఇప్పుడు అందరిలో ఉన్నది ఒకటే, అందరిలో ఉన్నది ఒకే ఒక్క సద్వస్తువు. కానీ అందరిలో ఉన్నది ఒకటైనా దాన్ని మనము చూడలేము. అంటే దాన్ని గనక అందరిలో ఉన్నది ఒకే ఒక్క సద్వస్తువు, దాన్ని గనక చూడగలిగితే అది నేను అన్న సంగతి తెలుస్తుంది. ఇప్పుడు మనము జీవభావంలో ఉన్నాము. నా దేహము నేను అనుకున్నప్పుడు మీ దేహము కూడా మీరు అని అనిపిస్తుంది. నా దేహంతో నేను తాదాప్యం పొందినప్పుడు మీ దేహం కూడా మీరు అని అనిపిస్తుంది. అప్పుడు ఇక్కడ రెండైనాయి, ఆ ద్వైతములాగా కల్పించబడ్డది. ఇది విడిచిపెట్టాలి లేకపోతే స్వీకరించాలి అనేది ఆ వన్నెస్ లేనప్పుడు ఈ ద్వైతంలో ఉంటాము. ఎప్పుడైతే ఆత్మ అనుగ్రహంతో తన స్వరూపము నీ స్వరూపంగా ప్రకటించబడినప్పుడు అప్పుడు తనకంటే భిన్నంగా ఏది ఉండదు. అప్పుడు విడిచిపెట్టేది లేదు, స్వీకరించేది లేదు. ఇది ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు కాని దానితో నువ్వు తాదాప్యం పొందినప్పుడు నువ్వు విడిచిపెట్టాలా స్వీకరించాలా అనేది ఏర్పడుతుంది. కానీ ఆ ఆత్మస్థితిలో నీకు వేరు భావన లేనప్పుడు, నీకు భిన్నంగా ఏది కనపడినప్పుడు ఇక విడిచిపెట్టేదేంటి, స్వీకరించేదేంటి? ఇప్పుడు నీ స్వరూపము అంతా తానే ఉన్నా నీకు దేహభావన ఉన్నది.
అంటే ఈ దేహాత్మ బుద్ధి ఉన్నంత కాలము ఈ మనోదేహములతోటి తాదాప్యం ఉంటుంది. అంటే ఈ బాడీ మైండ్ కాంప్లెక్స్ ఏర్పడుతుంది. ఇదంతా ఈ అనాత్మలోనిదే. అంటే ఈ బాడీ మైండ్ కాంప్లెక్స్ ఉన్నంత కాలము, అంటే వాటితో తాదాప్యము చెందినంత కాలము ఇది విడిచిపెట్టాలి, ఇది స్వీకరించాలి అనే భావన ఉంటూనే ఉంటుంది. కానీ నీ హృదయంలో ఏదైతే నేనుగా ఉన్నానో దానికి వీటితో ఎటువంటి సంబంధం లేదు. అంటే నేను ఈ ప్రపంచంతోటి విడిపోగలను, మనసుతోటి విడిపోగలను, దేహంతో విడిపోగలను. అంటే ఏదైతే నీ హృదయంలో నీ నేను అన్న నీ స్వరూపము, నిజమైన స్వరూపము ఉన్నదో అది వీటితోటి విడిపోయి ఉన్నది. అంటే ప్రపంచంతో సంబంధం లేదు, దేహంతో సంబంధం లేదు, నీ మనస్సుతోటి సంబంధం లేకుండా విడిగా ఉన్నది. నిజానికి ఈ సాపేక్ష జ్ఞానము కూడా, ఈ మాయా నేను కూడా, ఈ వ్యక్తి భావన కూడా డీప్ స్లీప్లో ఈ మూడిటితోటి విడిపోయి ఉన్నది. డీప్ స్లీప్లో దేవుడి భావన కూడా లేదు, ఇది తీసుకోవాలి, ఇది విడిచిపెట్టాలి అన్న భావన కూడా లేదు. అయితే డీప్ స్లీప్లో ఇది విడిచిపెట్టాలి, ఇది స్వీకరించాలి అనేది లేకపోయినా మనమైతే ఉన్నాము. నీ హృదయంలో ఉన్న నేను కూడా వీటితో సంబంధం లేకుండా ఉన్నది, కాతే అక్కడ ఎరుకతో కూడి ఉన్నది. నువ్వు నిద్రపోతున్నప్పుడు వీటితో సంబంధం లేకుండా కూడా నీవు ఉన్నావు, కానీ అక్కడ ఎరుక లేదు. ఎప్పుడైతే ఎరుకతో కూడిన వన్నెస్ ఉంటే కనుక అక్కడ స్వీకరించేది లేదు, విడిచేది లేదు, అంటే యాక్సెప్ట్ చేసేది లేదు, రిజెక్ట్ చేసేది లేదు. ఇప్పుడు డీప్ స్లీప్లో కూడా మనము కాని దాంతో మనము కంప్లీట్గా విడిపోతున్నాము. అయితే మనము లేకుండా పోయామా? డీప్ స్లీప్లో ఎవడు నేను లేను అని అనడు, నేను ఉన్నాననే అంటాడు. అప్పుడు అక్కడ యాక్సెప్టెన్స్ ఏముంది, రిజెక్టు ఏముంది? అయితే అక్కడ ఎరుక లేదు. అది కనుక ఎరుకలోకి తెచ్చుకుంటే డీప్ స్లీప్లో యాక్సెప్టు రిజెక్టు ఎలా లేదో అటువంటి డీప్ స్లీప్ స్టేటు అవేర్నెస్ ఉండగా తెచ్చుకుంటే అప్పుడు అవి కూడా ఉండవు. అదే భగవాన్ చెప్తున్నారు, నీ నిద్రా స్థితిని జాగృతావస్థలోకి తీసుకురా అంటున్నారు. నిద్రాస్థితిలో మనము ఎవరూ లేము అని అనరు, నేను ఉన్నాననే అంటాము. ఆ నేను ఉన్నానన్నది ఎరుకతో కూడి లేదు. నీవు జాగృతావస్థలో కనుక అటువంటి స్థితిని ఎరుకతో కూడి, అంటే అవేర్నెస్తో కూడి కనుక ఆ ఆత్మ అనుగ్రహం చేత అది పొందగలిగితే అప్పుడు నీకు అక్కడ కూడా యాక్సెప్టెన్స్ లేదు, రిజెక్టు లేదు. ఎందుకంటే ఉన్నది ఒకటే కాబట్టి అక్కడ. కాబట్టి నీకు డీప్ స్లీప్లో రిజెక్ట్ లేదు, యాక్సెప్టెన్సు లేదు. అంటే ఒకదాన్ని విడిచిపెట్టాలని ఒకదాన్ని స్వీకరించాలనేది లేదు. నీకు అది ఎప్పుడు వస్తుంది? వేకింగ్ స్టేజ్లో వస్తుంది. నీవు నిద్ర నుంచి మేల్కొంగానే, జాగ్రత్త అవస్థలోకి రాగానే నీకు దేహాత్మ బుద్ధి జనిస్తుంది. దేహాత్మ బుద్ధి జనించడం అంటే నేను దేహము అనే భావన కలుగుతుంది. అంటే మనము కాని దానితోటి మనము తాదాప్యం పొందుతున్నాము. అంటే నీవు ఒక రాంగ్ ఐడెంటిఫికేషన్తో నీవు తాదాప్యం పొందుతున్నావు. ఎప్పుడైతే నీవు కాని దానితో నీవు సంబంధం పెట్టుకున్నావో అప్పుడు రెండు వచ్చేస్తుంది, ద్వైతం వచ్చేస్తుంది. అంటే యాక్సెప్టెన్స్ వస్తుంది, రిజెక్ట్ వస్తుంది. అందుకే శంకరాచార్యుల వారు కూడా బ్రహ్మము సత్యము జగత్తు మిథ్య అని అన్నారు. ఎవరు చెప్పినా ఈ రెండు వాక్యాలే చెప్తారు, కానీ శంకరులు ఈ రెండింటితో ఆగలేదు. మూడో వాక్యము ఎవరు చెప్పరు. బ్రహ్మ సత్యం జగత్తు మిథ్య అని మూడో వాక్యం ఏంటంటే జగత్తు కూడా బ్రహ్మముగా సత్యము అని చెప్పారు. జగత్తు కూడా బ్రహ్మముగా సత్యము అని కూడా చెప్పారు. జగత్తు, ఈ ప్రపంచము జగత్తుగా మిథ్య, ఈ ప్రపంచము నామరూపాలుగా మిథ్య, కానీ జగత్తు బ్రహ్మముగా నిజం. ఇప్పుడు పంచదార చిలకలో పంచదార ఉంటుంది. ఇప్పుడు ఆ పంచదార చిలకని ఆ పంచదార పాకంతో తయారు చేస్తారు కదా, ఆ పంచదార పాకము చిలక కిందగా తయారవుతుంది. నీవు పంచదార చిలకను చూసినప్పుడు నీవు చిలకగా చూస్తున్నావు. ఆ చిలుక కూడా పంచదార పాకంగా నిజం. పంచదార పాకమే చిలుకగా తయారైంది. ఆ చిలుక రూపము నామము నిజం కాదు. చిలుక కూడా పంచదార పాకంగా నిజం, కానీ చిలుకగా మిథ్య. అలానే జగత్తు కూడా మిథ్య, కానీ జగత్తు బ్రహ్మంగా సత్యం, బ్రహ్మంగా నిజం. అంటే నామరూపాలుగా మిథ్య, చిలుకగా మిథ్య. ఆ చిలుకని కరగబెట్టేస్తే మళ్ళీ పంచదార పాకం వచ్చేస్తుంది. అలానే జగత్తు నామరూపాలుగా మిథ్య, చిలుక పంచదార పాకంగా ఎలా నిజమో జగత్తు కూడా బ్రహ్మముగా నిజం. అందుకే బ్రహ్మము సత్యం జగత్తు మిథ్య అని ఆ మూడో వాక్యము చెప్పకుండా ఎందుకు వదిలేస్తున్నారు అంటే, ప్రపంచము సత్యము, ప్రపంచము నిజము అని చెప్తే నీ మనస్సు బయటికి వెళ్తుంది కానీ అంతర్ముఖం అవ్వదు. అందుకని జగత్తు మిథ్య, జగత్తు లేనిది ఉన్నట్లుగా నీకు కనిపిస్తుంది, జగత్తు ఒక కల్పన, జగత్తు అబద్ధము అని చెప్పేస్తే అప్పుడు నీ మనస్సు లోపలికి వస్తుంది.
అందుకే భగవాన్ రమణులు కూడా చెప్పేటప్పుడు సాధకులకి ఇలా చెప్పకూడదు, జగత్తు మిథ్యనే చెప్పాలి, లేదంటే వాళ్ళు ప్రపంచము నిజమనుకొని దాని వెంబట బహిర్ముఖమయ్యి వాడి వెంబడి పరిగెడతారు, విచారణ చెయ్యరు. అందుకని జగత్తు మిథ్యనే చెప్పాలి, జగత్తు అసత్యమనే చెప్పాలి అన్నారు. ఆధ్యాత్మిక సాధకునికి జగత్తు మిథ్య అనే అనాలి, వేరే మార్గం లేదు. సత్యము నిత్యము సర్వశక్తి సమన్వితము అయిన బ్రహ్మమే తానని మనిషి మరిచి జగత్తులో వస్తూ పోతుండే అనేక పదార్థాల వలె తాను కూడా కేవలం ఒక దేహాన్నే అన్న భ్రమ ఉంటే జగత్తు మిథ్యేనని ఒక భ్రమేనని అతనికి గుర్తు చేయవలసిన అవసరం ఉంది. ఎందుకని ఇలా చెప్పారు అంటే అతను ఆత్మను మరిచాడు కాబట్టి. అతని దృష్టి ఎంతసేపు బాహ్యమైన భౌతికమైన ప్రపంచంలోనే ఉంది కాబట్టి అతను అంతర్ముఖుడై విచారణ కొనసాగించాలంటే బయటి భౌతికమైన ప్రపంచమంతా మిథ్యే అని చెప్పాల్సి వస్తుంది. అతనికి ఆత్మ సాక్షాత్కారమైతే తప్ప, అంటే ఆత్మ తప్ప వేరే ఇంకేమీ లేదని తెలుస్తుంది. అప్పుడు విశ్వాన్నంతా బ్రహ్మంగానే పరిగణిస్తాడు. ఆత్మ లేకుండా విశ్వం లేదు. అన్నిటికీ మూలమైన ఆత్మని గమనించక బయటి ప్రపంచమే వాస్తవము శాశ్వతము అనుకున్నంత కాలము అతనికి బయటి ప్రపంచం కేవలం భ్రమేనని గుర్తు చేస్తూనే ఉండాలి. ఇది అనివార్యం. ఇప్పుడు ఒక కాగితాన్ని తీసుకున్నారనుకోండి, దాని మీద ఉన్న అక్షరాలనే గమనిస్తాము. ఆ అక్షరాలు వ్రాయబడిన కాగితాన్ని ఎవరూ గమనించరు. అక్షరాలను వ్రాసినా వ్రాయకపోయినా కాగితం ఉంటుంది. అక్షరాలే వాస్తవం అనుకునే వారికి, అంటే అక్షరాలే నిజము అనుకునే వారికి కాదు, అది ఒట్టి భ్రమేనని చెప్పాలి. ఆ అక్షరాలు కాగితం మీద ఆధారపడిన కారణం వల్ల జ్ఞాని కాగితాన్ని దానిపైన లిఖింపబడిన దాన్ని కలిపి ఒకటిగానే భావిస్తాడు. అంటే బ్రహ్మము జగత్తు కూడా అంతే. కాగితము బ్రహ్మమే, అక్షరము బ్రహ్మమే. కాబట్టి ప్రపంచము గనక నిజము అని చెప్తే నీ మనస్సు లోపలికి ఎట్టా వెళ్తుంది? అది నిజము కాదు అని చెప్తే అప్పుడు నువ్వు విత్డ్రా అవుతావు. సముద్రము బ్రహ్మం అనుకుంటే సముద్రంలోంచి ఒక బుడగ వస్తే ఆ బుడగ సముద్రంగా నిజమే, కానీ ఆ బుడగగా అబద్ధం. బుడగ పగిలిపోతే మళ్ళీ సముద్రమే కదా అయ్యేది. బుడగ నీరుగా నిజం, కానీ బుడగ ఆకారంగా అబద్ధం. అలానే ప్రపంచము బ్రహ్మముగా నిజము, నామరూపాలుగా అబద్ధం. ఇప్పుడు ఒక కొండ ఉందనుకోండి, కొండగా అది అబద్ధము, కానీ మట్టిగా నిజం.
ఇప్పుడు కుండ పగిలిపోతే మళ్ళీ మట్టే కదా అయ్యేది. అంటే కుండగా అది అబద్ధము, కానీ కుండలో ఉన్న మట్టిగా అది నిజం. కాబట్టి ఈ మాయ ఎక్కడుందంటే ఈ నామరూపాల్లో ఉన్నది. ఇప్పుడు నేను దేహంగా నిజం అనుకుంటున్నావు కాబట్టి మనం చూసే ఇతరులు కూడా నిజం అనుకుంటున్నాము, ఎందుకంటే వాళ్ళు కూడా దేహాలుగానే చూస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఇప్పుడు మీరు దేహంగా నిజం అనుకుంటున్నారు, మిగతా ఆ ఇంట్లో ఉన్న మిగతా ముగ్గురు కూడా దేహాలుగానే మీరు నిజం అనుకుంటారు. అలానే మీకు ఈ దేహం మీద మోహము మమకారం ఉన్నది కదా, సో అలానే ఇంట్లో ఉన్న ఇతర దేహాల మీద కూడా అదే మోహము అదే మమకారము ఉంటుంది. ఇప్పుడు మీ దేహాన్ని మీరు నిజమనుకొని మీ దేహాన్ని మీరు మోహిస్తున్నారు కదా, నీ దేహం మీద నీకు ఆ మమకారం ఉన్నది. అలానే మీ ఇంట్లో దేహాల మీద కూడా మీకు మమకారం ఉంటుంది, అందుకనే వాళ్ళని మీరు ఇష్టపడతారు. వాళ్ళ మీద నీకు ఎందుకు ఇష్టం ఉంది అంటే నీ దేహం మీద నీకు ఆ మోహం ఉంది కాబట్టి వాళ్ళ దేహాల మీద కూడా నీకు ఆ మోహం ఉంటుంది, ఆ అటాచ్మెంట్ ఉంటుంది, అందుకే నువ్వు వాళ్ళని ఇష్టపడతావు. నీ దేహం మీద నీకు మోహం పోయిందనుకో, వాళ్ళ దేహాల మీద కూడా నీకు మోహం పోతుంది. అంటే ఈ మనిషి అశాంతిగా ఉన్నాడంటే కారణము ఈ నామరూపాలే. అందుకే అంటారు, every name and form is cause of trouble, every name and form is cause of sorrow. నీకు ఈ రూపబుద్ధి నామబుద్ధి వస్తే నీకు ఈ ప్రపంచం వస్తుంది. ఇప్పుడు వీడికి వీడి దేహంతో ఆ రూపంతో వీడికి తాదాప్యము చెందినప్పుడు వాడు ఏదన్నా పని చేశాడు అనుకోండి, మీరు ఈ పలానా పని చేశారు అని ఎవరన్నా మిమ్మల్ని విమర్శించారనుకోండి, వెంటనే వీడికి ఆ ఫలితంతో తాదాప్యం చెందుతాడు. ఎందుకంటే అంతకుముందు వీడు ఆ రూపంతో తాదాప్యం చెందాడు కాబట్టి వెంటనే ఆ ఫలితంతో కూడా వీడు తాదాప్యం చెందుతాడు. మీరు చాలా గొప్పగా చేశారు, you have done very well అంటే వీడు బాగా సంతోషిస్తాడు. ఎందుకంటే వీడు ఆ రూపము నేను అనుకుంటున్నాడు కాబట్టి, ఆ రూపము ఆ పని చేసింది కాబట్టి అక్కడ వాడు ప్లెజర్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఆ రూపము నేను కాదు అని నీకు తెలిసినప్పుడు పై officer you have done very well అన్న నీకేమీ అనిపించదు, అక్కడ నీకేమీ వికారము పుట్టదు. అంటే నీవు దాన్ని లోపలికి తీసుకోవు, దాంతో నీవు తాదాప్యము చెందవు. అంటే నీవు ఈ దేహాత్మ బుద్ధి ఉన్నంత కాలము, అంటే ఈ నామరూపాలతో నీవు తాదాప్యము చెందుతున్నంత కాలము నీకు దుఃఖం తప్పదు. ఎప్పుడైతే నీవు ఆ ఆత్మ అనుగ్రహం చేత ఈ నామరూపాల నుంచి నీవు విడుదల పొందావో, అంటే ఈ అహంకారం నుంచి నీవు విడుదల పొందావో, అప్పుడు నీకు ప్రపంచం ఎలా కనిపించినా కనిపించకపోయినా నీవు ఆత్మస్థితిలోనే ఉంటావు.
ఇప్పుడు సముద్రం నుంచి ఒక అల బయటకు వచ్చిందనుకోండి, నీవు అలగా చూడవు, అది ఒక నీరుగానే చూస్తావు. నీవు ఈ నామరూపాల బుద్ధిలోంచి నీవు విడుదల పొందనంత కాలము నీవు దాన్ని అలగానే చూస్తావు కానీ నీరుగా చూడలేవు. నీవు అలని ఒక రూపంగా చూస్తావు, అక్కడ నీకు దుఃఖం ఏర్పడుతుంది. అంటే ఆ రూపబుద్ధి నీకు దుఃఖాన్ని తీసుకొస్తుంది. అందుకే భగవాన్ కూడా ఏమంటారంటే, ఇప్పుడు ఎవరన్నా మాయ నిజమంటే నువ్వు అనుకుంటే అనుకో, అది నిజం కాదు కదా అంటారు. ఎందుకంటే వీడికి ఈ ప్రపంచము నిజంగానే తోస్తూ ఉంటుంది, వీడికి నిజమనే భావన కలుగుతూ ఉంటుంది. అందుకే భగవాన్ ఏమంటున్నారంటే, ఇప్పుడు నువ్వు నిజం కాని దాన్ని నువ్వు నిజం అనుకుంటే నిన్ను ఎవరు వద్దంటున్నారు? నిజం కాని దాన్ని నువ్వు నిజం అనుకో, నీవు అనుకున్నంత మాత్రాన అది నిజమవుతుందా అంటారు భగవాన్. అంటే ఇక్కడ నీకు నీ స్వరూపము తెలిసేంత వరకు అది అబద్ధమని నీకు తెలియదు, అది నిజంగానే తోస్తూ ఉంటుంది. అందుకే భగవాన్ చెప్తున్నారు, నేనెవరన్న విచారణ చేయమంటున్నారు. ఇప్పుడు ఈ ప్రపంచము నీవు నిజం అనుకుంటున్నావు కాబట్టి అనుకునేవాడు ఎవడు? నేను అంటున్నావు కదా, ఆ నేనెవరు అనేదే నేనెవరన్న విచారణ. ఎప్పుడు నీకు తెలుస్తుంది ప్రపంచము కూడా అంటే జగత్తు కూడా బ్రహ్మముగా సత్యము, అల కూడా సముద్రంగా సత్యము, బుడగ కూడా నీరే, కుండ కూడా మట్టే అని నీకెప్పుడు తెలుస్తుంది అంటే కేవలము ఆత్మ అనుగ్రహము చేత అది తనకు తానుగా ప్రకటించాలే తప్ప ఈ వ్యక్తి భావనతో నీవు ఈ నామరూపాలతో తాదాప్యము చెందుతున్నంత కాలము నీవు కుండని కుండగానే చూస్తావు, బుడగని బుడగగానే చూస్తావు, లోకాన్ని లోకంగానే చూస్తావు. అంటే అన్నీ నీకు సత్యంగానే ఆ భ్రమ కలుగుతూ ఉంటుంది. అన్నీ నీకు సత్యంగానే భావిస్తూ ఉంటావు, నిజమనే భావిస్తూ ఉంటావు. కాబట్టి కేవలము ఆత్మ అనుగ్రహము చేతనే ఈ భ్రమ తొలగుతుంది. అప్పుడు నీవు చెప్తావు జగత్తు కూడా బ్రహ్మముగా సత్యము. సముద్రంలోంచి వచ్చిన అల సముద్రంలోనే పుట్టి బయటకు వస్తుంది, మళ్ళీ అది సముద్రంలోనే కలిసిపోతుంది. అలానే నీటి మీద ఏర్పడిన బుడగ మళ్ళీ పగిలిపోయి అవి మళ్ళీ నీటిలోనే లయమైపోతాయి. ఇక్కడ అంతా బ్రహ్మమయంగా ఉంటుంది, అంతా జ్ఞానమయంగానే నీ దృష్టి ఏర్పడుతుంది. అప్పుడు నీకు పొందేది లేదు, విడిచిపెట్టేది లేదు. ఎందుకంటే ఉన్నది ఒకటే కాబట్టి, ఉన్నది జ్ఞానమే కాబట్టి, ఉన్నది అహంస్ఫురణ కాబట్టి. అదే నేనున్నాను నేనున్నాను అన్న స్వయం ప్రకాశమైన జ్ఞానము. సంతోషం. మౌనమే నీ సహజత్వము, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.